నమస్కారం మిత్రులారా, పంచతంత్రంలోని మిత్రభేదంలో మూడో భాగానికి స్వాగతం. కిందటి వీడియోలో మనం కాకి ఉపాయంతో పామును చంపించిన కథ గురించి ప్రస్తావించాం. దమనకుడు కరటకుడితో ఆ కథ ఎలా చెప్పాడో కాకి పాము కథ రూపంలో చూడబోతున్నాం. నర్మదా నది. ఆ నది తీరాన ఒక చెట్టు మీద కాకి జంట ఒకటి నివసిస్తుంది. ఆ చెట్టు కింద పుట్టలో ఒక పాముంది. కాకి దంపతులు ఆహారం కోసం వెళ్ళగానే పాము చెట్టెక్కి పక్షి పిల్లలను, గుడ్లను తినేస్తుండేది. తమకంటే బలం గల పాముని ఏమీ చేయలేక ఆ కాకి జంట విచారంతో కాలం గడపసాగాయి. ఒకనాడు ఆ కాకులకు స్నేహితుడైన నక్క వారి సంగతి తెలుసుకుని పూర్వం చేపలను మోసగించి తిన్న కొంగను ఉపాయం పన్ని మోసంతోనే ఒక ఎండ్రకాయ కొంగను చంపింది. మీకు ఆ కథ చెప్తాను అంటూ కొంగ ఎండ్రకాయ కథను చెప్పడం ప్రారంభించింది. ఒక చెరువులో చాలా చేపలున్నాయి. ఒక కొంగ ఆ చేపల్ని ఎలాగైనా వాటిని చంపి తినాలనుకుంది. ఆ చెరువులో వాలగానే తమను వేటాడి తినే పక్షి వచ్చిందని చేపలన్నీ దూరంగా పరిగెత్తి నీట మునిగాయి. కొంగ తల వంచి కళ్ళు మూసుకొని 4 రోజులు తపస్సు చేస్తున్న దానిలా నటించింది. చేపలు దగ్గరికి వచ్చినా ముట్టుకోలేదు. చేపలకు దాని వింత ప్రవర్తన ఆశ్చర్యం కలిగించింది. ఆ చెరువులో నివసిస్తున్న ఒక ఎండ్రకాయ కొంగను చూసి, కొంగబావ, కాళ్ళ దగ్గరకు వచ్చిన చేపలనైనా ముట్టక నీవెట్లు బతికెదవు? ఇక్కడ ఒంటి కాలుపై నిలిచి కన్నులు మూసుకొని నీవేమి చేస్తున్నావు అని అడిగింది. అప్పుడా కొంగ, ఎండ్రబావ, జీవహింస మహాపాపమని పెద్దలు చెప్పగా విన్నాను. ఎంతకాలం తెలియక ఎన్నో చేపలను తిన్న పాపం పోవాలని తపస్సు చేస్తున్నాను. మాంసాహారం పూర్తిగా మానేశాను. ఆకులు అలం తిని నీళ్లు తాగి కాలక్షేపం చేస్తున్నాను. అందుకే మీ వంకైనా చూడడం లేదు అని బదులు చెప్పింది. కొంగ మాటలకు చేపలు నమ్మాయి. ఆనాటి నుండి అవి నిర్భయంగా కొంగ చుట్టూ తిరిగేవి. కొంగ వాటికెన్నో కబుర్లు, కథలు, మరెన్నో విషయాలు చెప్పసాగింది. తన మీద వాటన్నిటికీ గురి కుదిరేలా ప్రవర్తించింది. ఇలా కొన్నాళ్లు గడిచాయి. ఒకనాడు కొంగ కన్నీరు కారుస్తూ చేపలతో, మీకు కష్టకాలం రానుంది. నిన్న జాలర్లు చెరువుని చూసి చెరువులో నీరు చాలా వరకు తగ్గింది. 4 రోజులుండి వచ్చి వలలు పన్ని నీరు చిమ్మి చేపలను పట్టుకుందామని చెప్పుకున్నారు. నాకేముంది, ఎక్కడైనా క్షణంలో ఎగిరిపోతాను. మీ ప్రాణాలు ఎలా కాపాడాలా అనే నేనెంతగానో ఆలోచిస్తున్నాను. ఇక్కడికి సమీపంలో ఆ కొండ అవతల ఒక పెద్ద సరస్సుంది. అక్కడికి మిమ్మల్ని చేరిస్తే చాలు, ఈ గండం గడుస్తుంది. హాయిగా బతకొచ్చు. మీరు అంగీకరిస్తే మిమ్మల్ని నా నోట కరుచుకుని పైకెగిరి వేగంగా వెళ్ళి సరస్సులో దింపి వస్తాను. అంతకంటే నేను చేయగల సహాయం ఏదీ లేదు. తర్వాత మీ ఇష్టం అని చెప్పింది. చేపలు కొంగ మాటను నమ్మాయి. తమనెలాగైనా కాపాడమన్నాయి. నాటి నుండి కొంగ తడువుకు 4-5 చేపలను ముక్కును కరుచుకొని కొండవైపుగా వెళ్ళి అక్కడ ఒక పెద్ద బండ మీద వాటిని తిని రాసాగింది. తమ స్నేహితులందరూ క్షేమంగా ఉన్నారని కొంగ చేపలకి చెప్తూ ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు చేపలతో పాటు ఎండ్రకాయ కూడా తనను సరస్సులో చేర్చమని కోరింది. కొంగ ఎంతో సంతోషంతో మంచి భోజనం దొరికింది అనుకుంటూ సరే అని చెప్పి చేపలను ముక్కు కరుచుకుంటాను అని చెప్పి, ఎండ్రకాయను గట్టిగా తన మెడ పట్టుకో అని చెప్పి కొంగ విడవమనగానే విడిచివేయమని చెప్పింది. అలాగే అంది ఎండ్రకాయ. మెడ చాపింది కొంగ. ఎండ్రకాయ దాని మెడ గట్టిగా పట్టుకుంది. కొంగ పైకెగిరి తాను చేపలను తినే బండ దగ్గరకు వచ్చింది. ఎండ్రకాయకు అనుమానం వచ్చి వాలింది. అటు ఇటు చూసింది. అక్కడ ఎలాంటి చెరువు గాని సరస్సు గాని కనబడలేదు. పైగా కొండ వద్ద బండ మీద చేపల పొలుసులు, వాటి ఎముకలు దానికి కనిపించాయి. ఇన్నాళ్ళు కొంగ చేసిన మోసం దానికి అర్థమైంది. కొంగ జపం అంటే ఇంతే కాబోలు. దొంగ కొంగ తీపి మాటలు చెప్పి చేపలన్నింటినీ మోసగించి పొట్టన పెట్టుకుంది. నేను పట్టు వదిలితే నన్ను పట్టుకుని చంపి తినక మానదు. ఇక ఆలస్యం చేస్తే లాభం లేదు. దీని మెడ నా కొండ్లతో కత్తిరించి చంపేస్తాను అని ఎండ్రకాయ కొంగ గొంతు పట్టి కొరికి చంపింది. కొంగ పీడ వదిలించుకుని నెమ్మదిగా చెరువు వద్దకు చేరి బతికి బయటపడింది ఎండ్రకాయ. పాపం కొంగ చేపలను తినడానికి పన్నిన ఉపాయం దానికి అపాయంగా మారింది. కాబట్టి ఉపాయం పన్నేటప్పుడు దానివల్ల ఎటువంటి ముప్పు జరగకుండా జాగ్రత్త వహించాలి. మోసాన్ని మోసంతోనే జయించాలి. మంచి ఉపాయం ఆలోచించి మీకు శత్రువైన పాముని చంపేయండి అని నక్క సలహా ఇచ్చింది కాకి దంపతులకు. కాకులు నిదానంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాయి. కాకులు నివసిస్తున్న దగ్గరలో రాకుమార్తె ఉద్యానవనం ఉంది. ఆ సమయంలో రాకుమార్తె చెలికత్తెలతో కోనేటిలో స్నానం చేస్తుంది. ఇదే మంచి సమయమని భావించి మగ కాకి వెళ్ళి రాజకుమార్తె యొక్క కంఠహారాన్ని ముక్కును కరుచుకుని పైకెగిరింది. రాజభట్లు అది చూసి కాకిని వెంబడించారు. కాకి నెమ్మదిగా వారికి చిక్కక ఎగిరిపోతూ వారు చూస్తుండగా ఆ హారాన్ని పాము పుట్టలో పడేసింది. అది గమనించిన రాజభట్లు పుట్ట తవ్వి పామును చంపి కంఠహారాన్ని తీసుకుని వెళ్లారు. ఈ విధంగా మంచి ఉపాయంతో కాకులు తమ శత్రువుని తేలికగా చంపి హాయిగా జీవించాయి. దేహబలం కంటే బుద్ధి బలం గొప్పది. బుద్ధి లేని వానికి ఎంత బలమున్నా ఏం లాభం? ఏనుగు కొండంత ఉంటుంది. చిన్న మావటివాడు దాన్ని లొంగదీస్తాడు కదా. ఉపాయశాలి అయిన కుందేలు మృగరాజైన పెద్ద సింహాన్ని చంపింది. అనగానే కరటకుడు, ఏమేమి, సింహాన్ని కుందేలు చంపిందా? అదెలా జరిగింది? ఆ కథ కూడా నాకు వినిపించు అని అడిగాడు. దమనకుడు ఇలా చెప్పాడు. ఒక అడవిలో మదోత్కటమనే బలమైన సింహం నివసిస్తుంది. అది చాలా పొగరుబోతు, ఎంతో పౌరుషం గలది. తన పంతం చెల్లాలనే పట్టుదల గల క్రూర జంతువు. ఆ అడవిలో అది ఆడింది ఆట, పాడింది పాట. దాన్ని ఎదిరించే బలం ఏ మృగానికి లేదు. కాబట్టి తనకంటే బలం గలవారు లేరని గర్వంతో ప్రతి జంతువును భయపెడుతూ తన కంటికి కనబడ్డ జంతువునల్లా చంపడం మొదలుపెట్టింది. సింహం కంటబడిందంటే చాలు, అడవిలోని జంతువులన్నీ ప్రాణాలు అరచేత పట్టుకుని పారిపోయేవి. ఒకనాడవన్నీ కలిసి తీర్మానం చేశాయి. రోజుకొకరు చొప్పున వంతు వేసుకొని సింహానికి ఆహారంగా వెళ్లాలని నిర్ణయించుకున్నాయి. మృగరాజు గారి దయతో తమ ప్రార్థన అంగీకరించి తమ ఇష్టం వచ్చినట్లు జంతువులన్నింటినీ చంపివేయకూడదని ఆ తీర్మానం.
అవన్నీ కూడబలుక్కుని కలిసికట్టుగా వెళ్ళి ఆ సంగతిని సింహానికి తెలియజేశాయి. రోజూ అలా అవసరం ఉన్నా లేకున్నా కనబడిన మృగాన్నల్లా చంపితే ఈ అడవిలో జంతువులన్నీ కొద్ది రోజుల్లోనే నశిస్తాయి. తర్వాత ఆకలితో నేను అవస్థ పడవలసి వస్తుందని మనసులోనే సింహం ఆలోచించింది. వేటాడకుండానే తన వద్దకు ఆహారం వస్తుందని తలిచి మృగాల మొర ఆలకించి సరే అన్నది. రోజు మీలో ఒకరు నాకు ఆహారంగా సరిగ్గా మధ్యాహ్నం అయ్యేసరికి నా ముందు నిలబడాలి సుమా. ఆలస్యం చేసినా మతిమరుపు చూపించినా మీ అంతు చూస్తాను. మాటంటే మాటే గద్దించి అన్నది. ఆ రోజు నుండి మృగాలు మాట ప్రకారం వంతుల వారీగా రోజుకొకరు చొప్పున సింహానికి సకాలంలో ఆహారంగా వెళుతున్నాయి. సింహం వేట మానేసింది. ఇలా కొన్నాళ్ళు గడిచింది. ఒకనాడు కుందేలు వంతు వచ్చింది. ఆ కుందేలు చాలా తెలివైనది. చక్కగా ఆలోచించగలదు. ఏదైనా మంచి ఉపాయం ఆలోచించి తనకు వచ్చిన ఆపద నుండి బయటపడాలనుకుంది. అందుకు కుందేలు మంచి ఉపాయం ఆలోచించింది. అన్ని జంతువులు మాదిరిగా కాకుండా కుందేలు ఎంతో ఆలస్యంగా సింహం వద్దకు వెళ్ళింది. ఆనాడు వేళ దాటిపోతున్నప్పటికీ తనకు ఆహారంగా ఏ జంతువు రాకపోయే వరకు సింహం మండిపడుతుంది. దానికి తోడు ఆకలి బాధ ఎక్కువయింది. సింహం కోపంగా గర్జిస్తుండగా కుందేలు మెల్లమెల్లగా దాని వద్దకు చేరింది. సింహం దాన్ని చూసి, ఓరి చెవుల సన్నాసి, నీకెంత పొగరురా! ఎందుకింత ఆలస్యం చేశావు చెప్పు అని గద్దించింది. కుందేలు గజగజ వణుకుతూ, మహాప్రభు, నేను మామూలు వేళకే బయలుదేరి గబగబా పరిగెత్తి వస్తున్నాను. కానీ దారిలో ఇంకొక సింహం కనిపించింది. తానే అడవి అంతటికీ రాజని, మరొకడు లేడని, నన్ను తనకు ఆహారం కమ్మని అడుగు ముందు పడనీయక అడ్డం తగిలి ఆపేసింది. నేను అతి కష్టం మీద దాన్ని ఒప్పించి మా రాజును నీ వద్దకు తీసుకుని వస్తానని ప్రమాణం చేసి తమ వద్దకు పరిగెత్తుకుని వచ్చాను. పొగరుతో కన్ను మిన్ను కానక తమను నిందించిన ఆ సింహానికి తగిన బుద్ధి చెప్పండి ప్రభు. పాపం తమరు ఎంత ఆకలితో ఉన్నారో, ముందు నన్ను ఆరగించండి అన్నది కుందేలు. సింహం గట్టిగా గర్జించి కనులెగరేసి, ఆ పొగరుబోతు ఎక్కడున్నాడో చూపించు ముందు. నన్ను నిందిస్తూ నిన్నడ్డగించిన ఆ పిరికి పందకు తగిన శాస్తి చేస్తేనే గాని నేను ఆహారం ముట్టను. నిన్ను భక్షిస్తే వాణ్ణి నాకెవరు చూపిస్తారు? పద ముందు వాని దగ్గరికి వెళ్దాం అన్నది. సింహాన్ని కుందేలు ఒక పాడుబడిన నుయ్యి దగ్గరికి తీసుకుని వెళ్ళింది. మహారాజా, నన్ను అడ్డగించి మిమ్ము నానా మాటలన్న సింహం ఈ నూతిలోనే దాగి ఉంది. వెళ్ళి చంపండి అన్నది. కుందేలు మాటలు విన్న సింహం కోపంతో మరొక మారు గర్జించింది. నూతిగట్టు మీదకెక్కి నూతిలోకి తొంగి చూసింది. నీటిలోని దాని నీడ కనబడింది. అది తన విరోధి అని భావించింది. పంజా ఎత్తి గర్జిస్తూ బావిలోకి దూకింది. కుందేలు సంతోషంతో ఇంటికి పోయి తన వారందరికీ ఈ విషయం చెప్పింది. మృగాలన్నీ కుందేలును మెచ్చుకున్నాయి. శత్రువు మరణించినందువలన ఆనాటి నుండి జంతువులన్నీ హాయిగా కాలం గడిపాయి. కాబట్టి బుద్ధి బలం గలవారికి అసాధ్యమైనది ఏదీ ఉండదు. అలాంటి బుద్ధి బలాన్ని ఉపయోగించి సంజీవక పింగళకులకు విరోధం కలిగిస్తాను. అందుకు కాలం కూడా ఇప్పుడే కలిసి వచ్చింది. రాజద్రోహం చేసినందుకు పదవులు పోగొట్టుకుని ఉన్న మన కాటక పాఠకులు సంజీవకుని ఆశ్రయిస్తున్నారు. అతన్ని నమ్ముకున్నచో రాజునకు చెప్పి ఎలాగైనా తమ పదవులను తిరిగి తమకు ఇప్పిస్తాడని వాటి నమ్మకం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎద్దు మీద నేరాలు మోపి అతని మీద ఉన్న స్నేహభావం తొలగించి రాజుగారి మనస్సును మారుస్తాను అని దమనకుడు చెప్పగా విని కరటకుడు, నీకు విజయం కలుగుగాక, క్షేమంగా పోయి లాభంగా తిరిగిరా అని పలికాడు. దమనకుడు పింగళకుని వద్దకు పోయి నమస్కరించి, మహారాజా మన్నించండి, పిలవని పేరంటంగా వచ్చినందుకు నన్ను క్షమించండి. తమరు ఉప్పు తిని తమ నీడన పడి ఉండేవాడిని. తమ మేలు కోరి ఒక రహస్య విషయం మనవి చేయాలని వచ్చాను అన్నాడు. వెంటనే పింగళకుడు, దమనక, నీకంటే నాకు ఆప్తులెవరున్నారు? సందేహించకుండా నీవు చెప్పదలసిన విషయం నాకు చెప్పు, భయపడవలసిన పనే లేదు అని పలికింది పింగళక సింహం. మహాప్రభు, మీరు మనసారా ఆదరిస్తున్న సంజీవకుడు ఇప్పుడు మునుపటి వలె లేడు. అతడికి మీ రాజ్యం కాజేయాలనే ఆశ పుట్టింది. మిమ్మల్ని సంహరించి ఈ అడవికి తానే రాజు కావాలని కోరిక కలిగింది. అతడిప్పుడు రాజద్రోహులైన కాటక పాఠకులతో కలిసి కుట్ర చేస్తున్నాడు. ఇది తెలిసినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. ఎప్పుడు మీ చెవిన ఈ వార్త వెయ్యాలా అని నిరీక్షిస్తున్నాను. నేడు తమతో మనవి చేసే అవకాశం దొరికింది అన్నాడు దమనకుడు. మంత్రి పదవి ఇచ్చి ఎంతో గౌరవంగా చూస్తూ ప్రాణ స్నేహితుడిగా నమ్మానే, ఇలాంటి ద్రోహం తలపెడతాడా? నీ మాట నిజమని నమ్మమంటావా అన్నాడు పింగళకుడు. వెంటనే దమనకుడు, ప్రభువులు నా వంటి వారు నిజం చెప్పినా నమ్మరు. కారణం నాకు పదవి లేకపోవడమే. నీచులకు పుట్టుకతో వచ్చిన బుద్ధులు పోవు. పామును తలపై పెట్టుకుని పూజించినా కాటు వేయక మానదు కదా. సంజీవకుడు త్వరలో మీతో యుద్ధానికి రావడానికి ఆలోచిస్తున్నాడు. మొదట అతని గుణం తెలియక నేనే మీ వద్దకు తెచ్చి మీకు నచ్చచెప్పి మంత్రి పదవి ఇప్పించాను కదా. అట్టి వాణ్ణి నమ్మవద్దని ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి అని మరొక మారు హెచ్చరించాడు. మరైతే సంజీవకుని వెంటనే మంత్రి పదవి నుండి తొలగిస్తాను. ఆ తర్వాత ఈ అడవి నుండి తరిమేద్దాం అని మృగరాజు పలుకగా, నిదానించండి మహారాజా, ఎంతకాలం నుండో మిత్రుడుగా ఉండి ఒక్కసారి అమాంతం శత్రువుగా మారితే అతడు వెంటనే తమకు అపకారం తలపెట్టవచ్చునని దమనకుడు పలికాడు. పింగళకుడు నవ్వి, నాకే అపకారం తలపెట్టే పాటివాడా అతడు అని తేలిక భావంతో అన్నాడు. దానికి దమనకుడు, ప్రభువుల వారికి తెలియనిది లేదు. ఇతరుల స్వభావం తెలియక వారికి నివాసం కల్పించి పదవులు ఇయ్యడం మనది మొదటి తప్పు. అతడి స్వభావం ఇలాంటిదని మనకు తెలిస్తే మనలో చేరనిచ్చేవారమా? స్వభావం తెలియక మిత్రుడని నమ్మి నల్లికి చోటిచ్చి చీరబోతు తన ప్రాణం పోగొట్టుకున్నది. ఆ కథ మీకు చెప్తాను అంటూ దమనకుడు కథ చెప్పసాగాడు. మనం త్వరలోనే దమనకుడు చెప్పబోయే నల్లి చీరబోతు కథ గురించి తెలుసుకోబోతున్నాం. పంచతంత్రంలోని మిత్రభేదంలోని కథలు మీకు ఆసక్తికరంగాను వినోదంగాను అనిపిస్తూ ఉంటే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మళ్ళీ త్వరలో కలుసుకుందాం.